ముందుగా ప్రతి పురుషుడు ఎవరైతే తండ్రిగా ఉన్నారో, తండ్రి అవ్వబోతున్నారో, మీకు హ్యాపీ ఫాదర్స్ డే. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మీ కష్టాన్ని, మీ ప్రేమని మీ కుటుంబ సభ్యులు గుర్తించే అంత విధంగా, అంత ఆత్మీయ అనుభవంలోకి ప్రతి బిడ్డని దేవుడు నడిపించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫాదర్స్ డేనా ఈరోజు? ఫాదర్స్ డే కూడానా కదా? మదర్స్ డే అంటే టీవీలో యాడ్స్, పోస్టర్స్, గ్రీటింగ్ కార్డ్స్ అవి ఇవన్నీ వస్తుంటాయి. ఫాదర్స్ డే అనే మాటకి ఇంత అవసరమా బ్రదర్ అని అనుకోవచ్చు. ఒక ఫాదర్ అనే మాట వెనుకున్న ధైర్యాన్ని మనం ఎప్పుడు గమనిస్తాం చెప్పాలా? ఒక ఫాదర్ యొక్క విలువ ఎప్పుడు తెలుస్తుందో మన జీవితాల్లో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒక ఫాదర్ యొక్క విలువ ఫాదర్ లేనప్పుడే తెలుస్తుంది. ఫాదర్ ఉన్నప్పుడు ఫాదర్ విలువ తెలియదు మన జీవితాల్లో. నేను చెప్పే మాట అనుభవంతో నేను చెప్తున్నాను. నా తండ్రి ఈ రోజుకి కూడా నా తండ్రిని నేను మిస్ అవుతుంటాను. నిన్నే ఒక పెద్ద మనుషులతో మాట్లాడుతుంటే, మీ బిడ్డలు ఇంత భయపడుతున్నారు నీకు ఎందుకు అని అంటే, నా తండ్రికి ఈ రోజుకి కూడా నేను భయపడతాను అని అన్నాను. వాడు అన్యులు. అయితే వారు అడిగిన ప్రశ్న, మీ తండ్రి లేరు కదా అని అంటే, అంకుల్ నా తండ్రి దేవుడి సన్నిధిలో ఉన్న ఆయన పేరు పాడుగాకూడదు అని చెప్పి నేను ఈ రోజు కూడా భయంతో జీవిస్తుంటాను అని చెప్పి అన్నాను. ప్రతి బిడ్డ నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ఏంటిదనగా, మన తండ్రి మనల్ని ప్రేమించే తండ్రి, మన తండ్రి మనల్ని ప్రోత్సహించే తండ్రి. మన జీవితాల్లో మనం తప్పులు చేసినప్పుడు గద్దిస్తుండొచ్చు, కానీ మళ్ళీ ధైర్యంగా ఉండు అని నేర్పించేది కూడా మన తండ్రిని. ఆ తండ్రి మన ప్రోత్సహించేటప్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడేసి, మోటివేషనల్ స్పీచ్లు ఇచ్చేసి ఇవన్నీ చెప్పకపోవచ్చు. భుజం మీద తట్టి, భుజం మీద తట్టి నువ్వు ఇది చేయగలుగుతావు అని చెప్పేదే తండ్రి. కానీ మన జీవితాల్లో మీరు ఆలోచించండి, తండ్రి యొక్క ఆస్తులు కావాలి, తండ్రి యొక్క అంతస్తులు కావాలి, కానీ తండ్రి యొక్క ఆశయాలు మాత్రం మనకు అవసరం లేదు కదా. ఒక తండ్రి మనల్ని ఎంతగా ప్రేమించి మన జీవితంలో ఒక మంచి జీవితాన్ని జీవించేటట్టు ప్రోత్సహిస్తారంటే, ఆయన ప్రేమించేది త్యాగం చేయడానికి కూడా ఆయన వెనకాడరు. అదే క్రైస్తవ్యంలో ఉన్న గొప్పతనం. తండ్రి అయిన దేవుడు ఆయన బహుగా ప్రేమించే కుమారుడిని యేసయ్యను త్యాగం చేయడానికి ఆయన వెనకాడలేదు అనేది గమనించాను. మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియో ఒక ఇంటర్వ్యూలాగా కనపడుతుండొచ్చు కదా, కానీ ఈ వీడియోలో తన యవ్వన కుమారుడికి గుండె సమస్య వచ్చింది. ఆ యవ్వన కుమారుడికి గుండె సమస్య వస్తే ఈ తండ్రి ఏం చేయాలి? అన్ని హాస్పిటల్స్ తీసుకొని వెళ్ళాడు. ఎక్కడ చేసినా ఇంకా కష్టమండి కష్టమండి అని. కానీ ఆ కుమారుడికి ఎన్నో ఆశలు, ఎన్నో కోరికలు ఉన్నాయంట. నేను ఇది చేయాలి, అది చేయాలని కోరికలు ఉంటే ఆ తండ్రి చేసిన పని ఏంటిదో తెలుసా? మీరు ఊహించగలుగుతారా? ఆ తండ్రి తన గుండెని కుమారుడికి ఇచ్చాడు. తన గుండెని కుమారుడికి ఇచ్చి, అనగా హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేసి ఆ గుండెని కుమారుడికి ఇచ్చి చివరిగా మెసేజ్ ఇస్తున్న ఈ వీడియో ఆ కుమారుడు చూసి తట్టుకోలేకపోయాడు. అది తండ్రి యొక్క ప్రేమ.
అది తండ్రి మన జీవితాల్లో ప్రోత్సహించే, నన్ను మెచ్చుకోడండి, నా గురించి ఎప్పుడు గొప్పగా చెప్పడండి అనేది ఉంటుంది. నా తండ్రికి కూడా నేను నేను వాక్యం చెప్పేటప్పుడు, లేకపోతే నేను ఎక్కడైనా వెళ్ళి ఎవరైనా అభినందించినప్పుడు నా తండ్రి ఎప్పుడు అభినందించేవారు కాదు. ఎప్పుడు కూడా ఇది పొగడే విధంగా ఉండేది కాదు. మా తండ్రి ఉన్నది ఒకే మాట, పొగడ్తలు నెత్తి మీదకి ఎక్కితే జీవితం నాశనం అయిపోతుందని చెప్పేవారు. ఈరోజు ఈ కోట్ వేసుకున్నాను కదా, ఈ కోటు నేను ఎక్కడికి వెళ్ళినా వేసుకుంటాను, కానీ నా తండ్రిలాగా నేను కాలేను. ఈ కోటు నాకు సరిపోయేటట్టు ఉందేమో, నాకు సరిపోయేటట్టు ఉందేమో, కానీ ఈ కోట్లు వెనుకున్న నా తండ్రి పడ్డ కష్టం, ప్రయాసం, ఆయన ఏ విధంగా తన జీవితాన్ని త్యాగం చేసి మమ్మల్ని ఈరోజు ఈ స్థాయిలో ఉండేటట్టు చేశారో ఏ కుమారుడు కూతురు కూడా గ్రహించలేరు అనేది మనం గమనించాలి. కాబట్టి నేను చెప్పే మాట, తండ్రి ధైర్యం మన జీవితాల్లో ఉండాలి. తండ్రి విలువ ఉన్నప్పుడే మనం తెలుసుకోవాలి. ఆ విధంగా మీరు తెలుసుకోవాలి అనే విధంగా మీ ప్రియతమ అన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని ఈ పరిచర్య, ఈ కుటుంబం మీ కొరకు ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు, మా కుటుంబంగా భావిస్తున్న మీ కొరకు మేము ప్రతిరోజు ప్రార్థిస్తున్నాం. మీరు మరవకండి, ప్రతి శనివారం రోజంతా మేము ప్రార్థిస్తుంటాం. మీ జీవితాల్లో బలంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, దేవుడు మీ తోడై ఉన్నారనే ప్రార్థనతో మేము ప్రార్థిస్తున్నాం. ఈ వీడియోలో ఉన్నట్టే ఆ బిడ్డ ఏ విధంగా తన జీవితంలో ఏదో సాధించాలని కోరుకుంటున్నప్పుడు ఎవ్వరు ముందుకు రానప్పుడు తండ్రి ముందుకొచ్చి తన హృదయాన్ని, తన హార్ట్ని ఆ కుమారుడికి హార్ట్ ట్రాన్స్ప్లాంట్ రూపంలో ఇచ్చాడు. ఆ విధంగా తండ్రి అయిన దేవుడు ఆయన కుమారుణ్ణి మన కొరకు త్యాగం చేశారు. అది గ్రహించి గమనించి దేవుడి కొరకు జీవించే అనుభవంలోకి మీ అందరినీ దేవుడు నడిపించునుగాక. ఆమేన్.